బిర్యానీ తింటున్న జానుతో మనీషా, వివేక్ బాగుంటేనే ఈ ఇంట్లో నువ్వు బాగుంటావు జాను. వివేక్ బాగుండాలంటే ఈ ఇల్లు ముక్కలవ్వాలి, వాటా పనిచేసుకోవాలి. మీ వాటా మీకు వచ్చేస్తే మీరు దర్జాగా ఓనర్లాగా బతకొచ్చు అని చెప్పి మనీషా జానుని రెచ్చగొడుతూ ఉంటుంది. మరో పక్క మిత్ర జయదేవ్తో, త్వరలోనే దీని అంతటికీ ఒక పరిష్కారం ఆలోచించాలి డాడ్, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇల్లు ముక్కలవ్వడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే లక్ష్మి కోసం అని చెప్పి పార్థసారథి తాతయ్య గారు వస్తారు. అప్పుడేదో సమస్య అని చెప్పి మధ్యలోనే వెళ్ళిపోయావు కదా, సమస్య తీరిందా అమ్మా అని చెప్పి అంటూ ఉంటే, మా లక్ష్మి ఆ సమస్య తీర్చేసిందండి అని చెప్పి జయదేవ్ గొప్పగా చెబుతూ ఉంటాడు. ఇక మిత్ర కూడా, అవును లక్ష్మి ఈజీగా ఆ సమస్యను క్లియర్ చేసేసింది అని చెప్పి అంటూ ఉంటే, మా లక్ష్మి అంతే, చిన్నప్పటి నుండి అందరి కష్టాలు కూడా తీరుస్తూ ఉంటుంది, అందుకే మా ఊరి వాళ్లకు లక్ష్మి అంటే అంత అభిమానం అని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటారు. ఇక జాను ఆయనను చూసి సంతోషంగా కిందకి రాబోతూ ఉంటే అప్పుడు మనీష జానుని ఆపుతుంది. ఆగు జాను, మీ తాతయ్య వచ్చిన దగ్గర నుండి మీ అక్కని పలకరిస్తున్నారే తప్ప అసలు నీ గురించి మాట్లాడనే మాట్లాడట్లేదు, ఇక్కడ కూడా మీ అక్కకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో వివేక్ అక్కడికి వస్తాడు. బాగున్నావా వివేక్, ఇంతకీ జాను ఎక్కడా అని చెప్పి ఆయన అడుగుతూ ఉంటే లోపల ఉందనుకుంటా అంటూ జాను జాను అంటూ ఇక వివేక్ జానుని పిలుస్తాడు. తర్వాత జానుతో మనీషా, చూసావా జాను, వివేక్ని చూసే వరకు మీ తాతయ్యకి రాలేదు, ఇక్కడ కూడా మీ అక్క డామినేషనే, ఊర్లో వాళ్ళందరూ కూడా మీ అక్కను ఒక గ్రామ దేవతలాగా చూస్తున్నారట, అక్కడ కూడా తనే మంచి అనిపించుకుంటుంది అని చెప్పి మనీషా జానుని రెచ్చగొడుతూ ఉంటుంది.
నువ్వు గుర్తుకు
ఇక పార్థసారథి గారు పంటలమ్మిన డబ్బుని లక్ష్మి చేతుల్లో పెడుతూ, ఇవి నీ డబ్బులమ్మా, అన్ని లెక్కలు కూడా ఇందులో రాశాను అని చెప్పి ఆయన అంటూ ఉంటే, ఎందుకు తాతయ్య లెక్కలు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లేదమ్మా, ఇది నీ డబ్బు, నీకే చెందాలి, అందుకే లెక్కలన్నీ కరెక్ట్గా రాసి పెట్టాను అని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటారు. ఇక దాంతో మనీషా, చూసావా జాను, మీరిద్దరూ మనవరాలే కదా, మరి అటువంటప్పుడు లక్ష్మి ఒక్కదానికే డబ్బులు ఇవ్వడం ఏంటి, వెళ్ళి నీ వాటా కూడా నీకు రావాలని అడిగి తీసుకో అంటూ అలా జానుని కిందకి పంపిస్తుంది. దాంతో జాను కిందకి వచ్చిన తర్వాత బాగున్నావా జాను అని చెప్పి ఆయన పలకరిస్తూ ఉంటే బాగున్నానని చెప్పి ఇక అలా టేబుల్ మీద పెట్టున్న డబ్బులని తీసుకుంటూ, ఇక మీదట నాకు కూడా మీరు లెక్కలు చూపించాలి, అక్కతో పాటు నాకు కూడా సగం వాటా ఇవ్వండి అంటూ జాను గదిలోకి వెళ్ళిపోతుంది. ఇదేంటమ్మా ఎప్పుడు లేనిది జాను ఇలా మాట్లాడుతుందేంటి అని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటే, జానుకి నాకు నిన్న నైట్ చిన్న గొడవైంది తాతయ్య, అందుకే కోపంలో అలా మాట్లాడుతుంది అని చెప్పి లక్ష్మి జాను దగ్గరికి వస్తుంది. తాతయ్యతో మాట్లాడే పద్ధతి ఇదేనా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జాను, నేను ఇలాగే మాట్లాడతాను, ఆయనేమి మన తాతయ్య కాదు గుమస్తా అని చెప్పి లెక్కలు చూసుకుంటున్నారు కాబట్టి పని వాళ్ళతో గుమస్తాలతో మంచిగా ఉండడం నీకు అలవాటేమో, నువ్వు అందరి ముందు మంచిదన్నాగా నటిస్తావు, కానీ నాకు అవసరం లేదు, ఎందుకంటే నాకు నేను మా ఆయన బాగుంటే చాలు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక జాను మాటలు విని పార్థసారథి గారు బాధపడుతూ ఉంటారు. తాతయ్య బాధపడతారు, నేనేదో చిన్న గొడవైందని కవర్ చేశాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నువ్వెప్పుడు ఇలాగే అబద్ధాలు ఆడతావు కదా, అలాగే అబద్ధాలు ఆడుకో, కానీ నేను మాత్రం ఇలాగే మాట్లాడతాను, ఆయన వినాలనే ఇంకా గట్టిగా మాట్లాడుతున్నాను అని చెప్పి జాను మొండిగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి కిందకు వచ్చేసరికి పార్థసారథి గారు జాను మాటలకి బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక తర్వాత లక్ష్మి, మిత్ర వీళ్ళిద్దరూ కూడా ఆఫీస్కి వెళ్తూ ఉంటే అప్పుడు వివేక్ కూడా వాళ్ళతో వెళ్ళబోతూ ఉంటాడు. ఈ రోజు నుండి మీరు వాళ్ళ కార్ డ్రైవ్ చేయడానికి వీల్లేదు, మీకు సపరేట్గా నేను ఒక డ్రైవర్ని పెట్టాను, మీ కార్లోనే వెళ్ళాలి రావాలి అంటూ జాను కండిషన్ పెడుతుంది.
ఇకపై మీరు
తర్వాత డ్రైవర్తో ఆయనను జాగ్రత్తగా తీసుకువెళ్ళి జాగ్రత్తగా తీసుకురా అంటూ ఈ సూట్ వేసుకుని వెళ్ళండి అంటూ జాను వివేక్కి సూట్ ఇస్తుంది. నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు జాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు జాను ఈ ఇంట్లో మన స్థానం ఏంటో అర్థమైంది, అందుకే పని వాళ్ళలాగా కాకుండా ఓనర్గా బతకాలనుకుంటున్నాను ఆఫీస్కి వెళ్ళమంటున్నాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది.
అందుకే సూట్ వేసుకుని.
ఇక తర్వాత వివేక్ వేరొక కార్లో, లక్ష్మీ మిత్ర వేరొక కార్లో ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇక జానుని పొగుడుతూ దేవి అని ఇన్ని రోజులకు నా కొడుకుని నేను ఎలా చూడాలనుకున్నావో అలా ఉండేలాగా చేశావు, ఎప్పటి నుండో వాడు సూట్ వేసుకుని ఆఫీస్కి వెళ్తే చూడాలనేది నా కోరిక అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మరోపక్క ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా లక్ష్మీ మిత్ర ఇద్దరు కూడా ఇంట్లో జరుగుతున్న పరిస్థితుల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు.